Hari ఓం. Vedanta Vignanam పాఠం డెబ్భై ఐదు. శ్రీ విద్య. దేవతాస్తుతి మనం చేస్తుంటాం. అది పొగడ్త కాదు, అది దేవతాతత్వంలోని శక్తిని బయటకు వదులుతుంది, ఆ శక్తిని రిలీజ్ చేస్తుంది. ఉపాసనలో మూడు భాగాలు కలవు. ఒకటి మంత్రము, రెండు మంత్రార్థము, మూడు మంత్ర చైతన్యము. ఈ విషయాన్ని కనుగొన్నవారు ఋషులు. ఋషి సత్యనిష్ట. ప్రతివాడు ఋషి వలె బ్రతకాలని అంటారు శ్రీ వివేకానందుల వారు. అర్చనలో ముఖ్యంగా భావన, కానీ క్రియ ప్రధానం కాదు. స్థూల విగ్రహంలో సూక్ష్మమైన చైతన్యమూర్తిని చూడాలి. అది సరియైన ఉపాసన. అనగా ఉపాసనలో వైఖరి స్థాయి నుండి పరాస్థాయికి వెళ్ళాలి. స్థూలము నుండి అంటే ఆకారం నుండి నిరాకారం వైపునకు పయనించాలి. అది ఏ సాయుధ్య స్థితి. దీన్ని అందుకోవాలి. ఇంద్రియాతీత విషయాన్ని బుద్ధి చేత తెలుసుకున్నవాడు జ్ఞాని. జ్ఞానియే బ్రహ్మమును తెలుసుకొనగలడు. బ్రహ్మజ్ఞానము అతీంద్రియమైనను బుద్ధి చేత గ్రాహ్యము. బుద్ధి గ్రాహ్యం అతీంద్రియం. అదే విధముగా సర్వభూతములందు చైతన్య రూపమునున్న పరాశక్తిని కూడా బుద్ధి ద్వారా మాత్రమే తెలుసుకొనదగినది. బుద్ధి కూడా ఆమెయే కదా. యాదేవి సర్వభూతేషు చేతనారూపేణ సంస్థిత నమస్తస్మై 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 నమో నమః. యాదేవి సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థిత నమస్తస్మై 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 నమో నమః అంటారు సప్తశతిలో. కానీ పశు శరీరంలోని చేతన మానవ శరీరంలోని చేతన వలె పరిపూర్ణమైనది కాదు. ఏ నామమును ఏ రూపమును బుద్ధిలో ఫిక్స్ చేస్తామో బుద్ధి ఆ రూపమును పొందుతుంది. పరమాత్మ యందు బుద్ధిని నిలిపినచో తన నిజస్వరూపమును పరమాత్మయే చూపగలరు. అందువలన పరమాత్మను గురించిన చర్చ అనవసరము. భౌతిక శాస్త్రవేత్తలకు ఈ సూక్ష్మ దర్శనము లభ్యము కాదు. శ్రీ శంకరుల వారు పరాశక్తి యొక్క షోడశ కళలను వర్ణించి అనిర్వచమైన ఆ మహాశక్తిని, ఆ దివ్య స్వరూపమును దర్శించిన శంకరులు పొందిన ఆనందము ఆనందలహరి. కావున వీరి రచన సౌందర్యలహరి, ఆనందలహరి అని రెండు భాగములు.
హంసలో హకారము శివుడు, సకారము శక్తి. ఇది శివశక్తుల కలయిక. పంచభూతములను స్వాధీనం చేసుకునవలనన్నా వాటికి సంబంధించిన బీజాక్షరములపై మనస్సును లగ్నం చేయవలెను. హ ఆకాశము, లా పృథ్వీ పృథ్వీ యా వాయువు, రా అగ్ని, వా జలము బీజాక్షరాలు. అట్లనే దేవతలు వారికి సంబంధించిన బీజాక్షరములపై మనస్సును ఏకాగ్రం చేసిన వారు వశమగురు. శ్రీ లక్ష్మి, హ్రీ గౌరీ, I Sharada. సర్వభూతములు సర్వదేవతల సృష్టికి కారణభూతమైన పరాశక్తి సర్వమంత్రస్వరూపిణి, సర్వమంత్రాత్మిక, సర్వయంత్రాత్మిక. పరాశక్తి లలిత అంబిక సర్వమంత్రములకు సర్వమంత్రమునకు ఆత్మ. పరమేశ్వరి ఉపాసనా మంత్రము పంచదశి లేక షోడశాక్షరి. కావుననే శ్రీదేవి నామములో ఒకటి షోడశాక్షరి విద్య. ఈ విద్యయే శ్రీ విద్య. స్వస్తి.